హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. నిన్న BRS అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr ఆరోగ్యం మీద సోషల్ మీడియాలో రకరకాల వదంతులు, ఆ వార్తలు వదంతులు ఒక పక్క నడుస్తూ ఉన్నాయి. ఆయన హైదరాబాదు సోమాజిగూడ యశోద హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు అన్న విషయం తెలిసిన తర్వాత ఎవరి ఇష్టం వచ్చినట్టు వార్తలు వాళ్ళు ప్లే చేశారు. ఆయన నిజానికి వైరల్ ఫీవరు, దగ్గు, జలుబు ఇలాంటి కారణాలతోటి హాస్పిటల్లో అడ్మిట్ అయిన మాట వాస్తవం. అయితే దీన్ని ఆసరాగా తీసుకొని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారన్న వార్తను తెలుసుకున్న తర్వాత ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వార్తలు ప్లే చేస్తూ వస్తున్నారు. ఒక పక్క ఆ వార్త నడుస్తూ ఉండగానే హాస్పిటల్లో kcr మాత్రం కీలకమైనటువంటి సమావేశాన్ని నిర్వహించారు వాళ్ళ పార్టీ ముఖ్యమైనటువంటి నాయకులతో. అందరిలో రకరకాల వార్తలు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి సోషల్ మీడియాలో. కానీ kcr మాత్రం చాలా యాక్టివ్గా, చాలా మెరుగ్గా వాళ్ళ పార్టీ నాయకులతో కీలకమైన సమావేశాన్ని హాస్పిటల్లోనే నిర్వహించారు. దాదాపు 2-2.5 గంటల పాటు ఈ మీటింగ్ జరిగినట్టు తెలుస్తూ ఉంది. నాయకులకి కీలకమైనటువంటి విషయాల మీద దిశానిర్దేశం చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. ప్రధానంగా తెలంగాణ రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద, పంటల పరిస్థితి మీద, వానలు, రైతులకి యూరియా సరిగా అందుతుందా లేదా, రైతు భరోసా అందరికీ అందిందా లేదా, వాస్తవాలేంటి, రైతులు ఏమనుకుంటున్నారు, రైతులు పడుతున్న బాధలేంటి, నీటి పరిస్థితులు ఏంటి, వీటన్నిటి మీద కూడా kcr ఆరాధించినట్టు తెలుస్తూ ఉంది. నేను Congress ప్రభుత్వానికి ఇప్పటికే చాలా టైం ఇచ్చాను, ఇప్పుడు నా ఆరోగ్యం కొంత మెరుగుపడింది, నేను ఇంకా యాక్టివ్గా రాబోతున్నాను, రాబోయేటువంటి 2 రోజుల్లో kcr మీడియా ముందుకు కూడా రాబోతున్నట్టు తెలుస్తూ ఉంది. అదే విషయాన్ని పార్టీ కీలకమైన నాయకులకి సమాచారం కూడా ఇచ్చారట. చూడండి, Ktr హాజరయ్యారు, హరీష్ రావు హాజరయ్యారు, మీరు అందరినీ చూడొచ్చు, తలసాని శ్రీనివాస్ యాదవ్, జగదీశ్వర్ రెడ్డి. సో పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన నాయకులు అందరితో కూడా నేను హాస్పిటల్లోనే kcr కీలకమైనటువంటి భేటీని నిర్వహించారు. కొంత ఆరోగ్యం మెరుగుపడిందో లేదో ముఖ్యమైన నాయకులు అందరినీ పిలిపించుకొని ఏంటి పార్టీ పరిస్థితి ఏంది, ప్రజల పరిస్థితి ఏంది, తెలంగాణ సమాజం యొక్క పరిస్థితి ఏంది, ఎంత నోరు కట్టుకొని నేను తెలంగాణ సమాజాన్ని కాపాడుకుంటూ వచ్చాను, ఇవాళ తెలంగాణ సమాజం పరిస్థితి ఇలా ఎందుకు తయారైంది, రైతాంగాన్ని ప్రధానంగా కాపాడుకుంటూ వచ్చాను, 24 గంటల కరెంట్ ఇచ్చాను, సమయానికి రైతు బంధు ఇచ్చాను, ప్రతి పంటకి వాటర్ ఇచ్చాను, ఎక్కడా కూడా నీరు లేక పంట ఎండిపోయిందన్న వార్తే నా పరిపాలనలో రాలేదు, మన పరిపాలనలో రాలేదు. ఆ రకంగా తెలంగాణ నీటి వాటా ప్రకారం నేను ప్రాజెక్టు ఎలా కట్టాను, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన Revanth Reddy ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఒక పక్క కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదని చెప్పేసి గాలి కొదిలేసింది. తెలంగాణ నీరుని, గోదావరి కృష్ణా నీరుని ఆంధ్ర దోచుకుపోతూ ఉంటే నోరు మూసుకొని కూర్చుంది. బనకచర్ల ప్రాజెక్టు కడతానంటే BRS మాట్లాడిన తర్వాత తప్పదనుకొని Congress మాట్లాడిందే తప్ప, కేంద్రానికి కంప్లైంట్ చేసిందే తప్ప మొదట్లో నోరు మూసుకొని కూర్చుంది.
నిజానికి బనకచర్ల ప్రాజెక్టు విషయం కానీ, తర్వాత గోదావరి కృష్ణా జలాలను ఆంధ్రాకి తరలిస్తున్నటువంటి విషయం మీద కానీ కీలకమైనటువంటి సమాచారాన్ని ప్రజలకు అందించాలని చెప్పేసి kcr భావిస్తున్నారు అనేటువంటి విషయం కూడా తెలుస్తూ ఉంది. ఏ నినాదంతో తెలంగాణ వచ్చిందో, నీరు నిధులు నియామకాలు. నీరేమో ఆంధ్ర ఎత్తకపోతుంది, నిధులేమో హైకమాండ్కి పోతా ఉన్నాయి. నీరు ఆంధ్రాకి, నిధులు హైకమాండ్కి పోతా ఉన్నాయి. ఇందుకా తెలంగాణ సాధించుకుంది, ఇందుకా పోరాడి తెలంగాణని మనం ఏర్పరచుకుంది. 9.5 ఏళ్ళు కష్టపడ్డాను, తెలంగాణకి ఒక మంచి పునాదినేశాను, తెలంగాణలో పంట దిగుమతిని పెద్ద ఎత్తున పెంచాను, ప్రతి ఎకరానికి నీటిని అందించాను, ప్రతి రైతుని ఆదుకున్నాను. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎప్పుడైతే అధికార మార్పిడి జరిగిందో, Revanth Reddy ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, ఏం జరుగుతుంది అనేటువంటి విషయాల్ని kcr కొంత బాధతోటి నాయకులతో పంచుకున్నారంట. ఇక నేను రంగంలో దిగుతాను, 2 రోజుల్లో ప్రెస్ మీట్ పెడతాను, రాబోయే రోజుల్లో బహిరంగ సభ పెడతాను, కాళేశ్వరం మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాను. అసలు ఎందుకు కట్టారు, ఎన్ని లక్షల ఎకరాలకి నీరు అందించవచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని ఎలా నిర్లక్ష్యం చేస్తూ ఉంది, బనకచర్ల ప్రాజెక్ట్ ఏంది, తెలంగాణ గోదావరి నీళ్లు వాటాని ఆంధ్ర ఎలా ఎత్తకపోవాలని చూస్తూ ఉంది, Congress ఎందుకని నోరు మెదపడం లేదు, అంటే కోవట్టు ప్రభుత్వంలో Revanth Reddy ప్రభుత్వం పనిచేస్తుందా, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా kcr ఒక 2 రోజుల్లో ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా పిన్ పాయింటెడ్గా వివరించేటువంటి అవకాశం కనపడతా ఉంది. పిన్ పాయింటెడ్గా నిజంగా కూడా తెలంగాణకి ఒక బిగ్ వాయిస్ kcr. తెలంగాణ నినాదంతో ఒక పార్టీని పెట్టి తెలంగాణ సాధించలేము అనుకున్న పరిస్థితుల్లో కూడా తెలంగాణ ఉద్యమాన్ని నడిపి తెలంగాణను సాధించి తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ అభివృద్ధిలో కీలక భాగస్వామి. kcr పరిపాలన స్టార్ట్ అయిన తర్వాత తెలంగాణ భూమి రేటు ఎలా పెరిగింది, తెలంగాణ పంట ఉత్పత్తి ఎలా పెరిగింది, రైతు ఆదాయం ఎలా పెరిగింది, రైతు పరిస్థితి ఎలా మెరుగుపడింది, ఇవన్నీ కూడా తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి మాటలే. ఇప్పుడు ఆ విషయాన్నే kcr నాయకులతో నెమరేసుకున్నారు. నేను మౌనంగా ఉన్నాను, Revanth Reddy తన తప్పులు తెలుసుకొని మార్చుకుంటాడని. కానీ తప్పులు పెరిగిపోతూ ఉన్నాయి, రైతాంగం ఇబ్బంది పడతా ఉంది. ఒక పక్క పంటల సీజన్ స్టార్ట్ అయింది, కానీ రైతాంగానికి అందరికీ రైతు భరోసా రాని పరిస్థితి, ఇప్పటికీ యూరియా అందని పరిస్థితి, నీరు ఆంధ్ర దోసుకుపోతుంటే నోరు మెదపని పరిస్థితి. సో రైతాంగాన్ని ఆదుకోవటంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఫెయిల్ అయింది. పండిన పంటని సకాలంలో కొనుగోలు చేయటంలో కూడా, వాళ్ళకి సరైన టైంలో డబ్బులు ఇవ్వటంలో కూడా ఇచ్చిన హామీలు ఒకటి, చేస్తున్న పని మరొకటి అనేటువంటి విషయాన్ని కూడా kcr ఎత్తి చూపబోతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇది చాలా రుణమాఫీ విషయంలో, రైతు భరోసా విషయంలో Congress వైఫల్యాల మీద రాబోయే కాలంలో kcr పెద్ద బహిరంగ సభ పెడతాడంట.
ఇప్పటికే లోకల్ బాడీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. Sarpanch, MPTC, ZPTC, municipal, corporation, GHMC, అందులో జూబ్లీహిల్స్ బై ఎలక్షను, ఇవన్నీ రాబోతా ఉన్న సమయంలో kcr మీడియా ముందుకు వస్తే, kcr బహిరంగ సభ పెడితే ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఇదే విషయాన్ని Revanth Reddy చూసి భయపడుతున్నాడు అనేటువంటి వార్తలు కూడా సర్క్యులేట్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ వీడియో Revanth Reddy గారి దగ్గరికి పోయిందంట. kcr గారు హాస్పిటల్లో మీటింగ్ పెట్టిన విషయం. అదేంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు అనుకుంటే, హాస్పిటల్లో రెస్ట్ తీసుకున్నారనుకుంటే పార్టీ మీటింగ్ పెట్టారా, నాయకులతో మాట్లాడారా, 2.5 గంటల ఏం జరిగింది, ఏం మాట్లాడుంటారు? ఇప్పుడు ఈ వీడియోని చూసి Revanth Reddy షాక్ అయ్యాడంట. మొత్తం వివరాలను తెప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడంట. ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఇబ్బందిలో ఉన్నారని నేను యశోద ఆసుపత్రికి ఫోన్ చేసి అడిగాను, డాక్టర్లతో మాట్లాడే ప్రయత్నం చేశాను. కానీ kcr మాత్రం చాలా యాక్టివ్గా అక్కడ నాయకుల్ని అక్కడికే పిలిపించుకొని మాట్లాడుతున్నారా, మీడియా ముందుకు రాబోతున్నారా, బహిరంగ సభ పెట్టబోతున్నారా? ఇప్పుడు ఈ విషయాలన్నీ నేను ఎలా అయితే సేకరించి ఈ వీడియోని కూడా మీకు చూపిస్తా ఉన్నానో, సహజంగా ముఖ్యమంత్రి గారి దగ్గరకు కూడా ఈ వీడియో పోద్ది. ఈ వీడియో సోషల్ మీడియాలో కూడా చాలా పెద్ద ఎత్తున వైరల్గా మారింది. ఇప్పుడు ఈ వీడియోను చూసి Revanth Reddy గారు షాక్ అయ్యారంట. ఇప్పటికే Ktr ఒక సవాల్ విసిరారు. kcr సూచనల మేరకు నిధులు ఆంధ్రాకి పోతున్నాయి, నిధులేమో పార్టీ హైకమాండ్కి పోతున్నాయి. ఇంకా ఇప్పుడు తెలంగాణ బనకచర్ల ప్రాజెక్టు మీద నీటి వాటాల మీద Revanth Reddy సవాలు విసిరారు. kcr వస్తాడు, Ktr వస్తాడని పేరు తీసుకోమరేశాడు, సవాలు విసిరారు. నేను సిద్ధమని Ktr ప్రకటించారు. సవాలుకు నేను సిద్ధమని, మీకు టైం ఇస్తున్నాను 72 గంటలు, ఇంకా ముందు వస్తానన్నా సరే మా నాయకుడి ఊరు చింతమడకు వస్తారా, మీ ఊరు కొండారెడ్డిపాలెం రమ్మంటారా, మీ నియోజకవర్గం కొడంగల్కి వస్తారా, లేదు మా నాయకుడి నియోజకవర్గం గజ్వేల్కి వస్తారా, లేదు హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కూర్చుందామా? ఎక్కడైనా సరే టైము మీ ఇష్టం, ప్లేస్ మీ ఇష్టం, రండి తెలంగాణ ప్రాజెక్టుల మీద మాట్లాడుకుందాం, తెలంగాణ నీటి వాటాల మీద మాట్లాడుకుందాం. మీరు చేసింది ఏంది, మేము చేసింది ఏంది, తెలంగాణ రైతాంగానికి మీరు చేసింది ఏంది, మేము చేసింది ఏంది, బహిరంగ చర్చకు మీరు సిద్ధం, మీరు విసిరిన సవాలు మేము తీసుకుంటున్నాం, రండి బహిరంగ చర్చకు అని Ktr Revanth Reddy సవాలు విసిరారు ఇందాక ప్రెస్ మీట్ పెట్టి. ఇప్పుడు అదొకటి బాగా వైరల్గా మారింది. ఒకవైపు Ktr సవాల్, ఇంకోవైపు kcr జనంలోకి రాబోతున్న వార్త. ఈ రెండు Revanth Reddy తెగ భయపడుతున్నాయి తెలంగాణ ముఖ్యమంత్రి. వీరిద్దరిని ఎదుర్కోవాలి. ఇప్పుడు వాగ్దాటి ఉన్నటువంటి వ్యక్తులు, గొంతు చాలా గట్టిది, విషయం కూడా చాలా లోతుది, లోతైన విషయం, పదునైన గొంతు. ఇప్పుడు దాన్ని బూతులతో కాకుండా మాటలతో ఎదుర్కోవాలి. మరి Revanth Reddy గారు ఎదుర్కోగలరా?
ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉందా? నిజంగా తెలంగాణ గ్రామాల్లో రైతాంగం యొక్క పరిస్థితి మెరుగ్గా ఉందా అంటే వాస్తవాలు ప్రజలకే తెలుసు. కాబట్టి ఏది వాటెవర్, ఈ వీడియో మాత్రం పెద్ద ఎత్తున, వీడియోతో పాటు కొన్ని ఫోటోలు కూడా పెద్ద ఎత్తున వైరల్గా మారే. ఎవరెవరైతే భేటీలు పాల్గొన్నారో, ఏమేమి మాట్లాడారు, ఈ విషయాలన్నీ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్గా మారిన తర్వాత దీని మీద ఏం జరిగింది ఏంటి అనేటువంటి విషయాన్ని Revanth Reddy గారు కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారంట. మొత్తానికి ఈ వీడియో, ఒక్క వీడియో Revanth Reddy గారిని బాగా షాక్ చేసిందని చెప్పాలి. మొత్తానికి ఈ వీడియో పక్కన పెట్టేస్తే 2 రోజుల్లో kcr మీడియా సమావేశం, రాబోయే రోజుల్లో బహిరంగ సభ, ఇంకో పక్కన Ktr విసిరిన సవాలు, ఇవన్నీ ఒకదానికొకటి మరి Revanth Reddy గారు ఎలా సిద్ధమవుతారో చూద్దాం.